ఆయన రెక్కలు నన్ను కాపాడుతున్నాయి. ఎప్పుడు ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు సనుగుతూ ఉంటాం అనుకున్న వాటిని బట్టి. ఎప్పుడు మాట మన నోట్లో నుంచి ప్రార్థన ఈ మాటలు రావాలి. బలమైన రెక్కల కింద మీరు నన్ను ఆశ్రయంగా ఉంచారయ్యా, మీ రెక్కలు నాకు బలం కాపాడుతున్నాయా, మీ రెక్కలు నన్ను సంరక్షిస్తున్నాయని ఎప్పుడైతే మనం ఈ మాటలు మాట్లాడతామో, నిజంగా ఆయన స్తుతిస్తామో, దేవుడు నిజంగా అలాగే అదే విధంగా జరుగుతుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యంలో క్లుప్తంగా కొన్ని మాటలు మనం చూసుకుందాం. నిజంగా ఈరోజు నిజంగా అద్భుతమైన సన్నిధి మన మధ్యలో ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనలు క్లుప్తంగా మనం చూసుకుందాం. కీర్తన 18వ కీర్తన 32వ మాట దయచేసి చదువుదాం. సామ్స్ 18:32.
నాకు బలము ధరింపచేయువాడు ఆయనే,
నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను
ఆయనే నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు
యథార్థ మార్గములో నడిపించువాడు ఆయనే.
ఆయనే.
ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. నిజంగా బలాన్ని ఏం చేసినట్ట మనకు ఆయన ధరింపజేస్తాడు. ఈరోజు ఇందాక మనం అనుకున్నాం, మన బలం మన శక్తి వల్ల ఏదైనా చేయగలం మనం అనుకుంటూ ఉంటామని చెప్పాను కదా. కేవలం దేవుని బలము దేవుని శక్తి చేత మాత్రమే ఇవన్నీ బలమైన కార్యాలు దేవుని కొరకు చేస్తాం. అందుకే నిజంగా ఎంత అద్భుతమైన మాట అంటే నేను ఒకసారి చదువుతాను 32వ మాట. నాకు బలము ధరింపచేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గము నడిపించువాడు ఆయనే, బలాన్ని ధరింపజేయువాడు ఆయనే. హల్లెలూయా. ధరింపజేయడం అనేది ఏంటి? వస్త్రాలు ధరించడం కదా. చిన్న పిల్లలను తల్లిదండ్రులు చిన్నపిల్లలు వస్త్రాలు వేసుకుంటారా? వేసుకోలేరు. కాబట్టి తల్లిదండ్రులు ఏం చేస్తారు? పిల్లలకు బట్టలు వస్త్రాలు వేస్తారు. స్కూల్ పోయేటప్పుడు కదా, స్కూల్ పోయేటప్పుడు లేకపోతే ఏమైనా చేయడానికి ఎప్పుడైనా స్నానం చేస్తే వెంటనే తల్లిదండ్రులు పిల్లలకి ఏం చేస్తారు? వస్త్రాలను ధరింపజేస్తారు. ఎందుకు అంటే వారు వేసుకోలేరు కాబట్టి. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, నిజంగా నీకు బలాన్ని నాకు బలము ధరింపజేయువాడు ఆయనే అని కీర్తనకారుడు రాస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా చాలాసార్లు ఆధ్యాత్మికమైన విషయాల్లో మనం చిన్నపిల్లలాగా ఉంటాం. ఆధ్యాత్మికమైన విషయాల్లో మనం ఏమి తెలియని వారుగా ఉంటాం. దేవుని విషయాల్లో ఏది కొన్నిసార్లు తెలియని రీతిగా మనం ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు, నాకు బలము ధరింపజేయువాడు ఆయనే. అలా ఏం ధరింపజేస్తాడంట?
బలాన్ని ధరింపజేస్తాడు. హల్లెలూయా. పెళ్లి కూతురికి వస్త్రాలు ధరింపజేస్తాడు. పెళ్లి కొడుకు ఏం చేసి వస్త్రాన్ని ధరింపజేస్తాడు. నిజంగా ఎంత అద్భుతమైన వస్త్రం, ఎంత అద్భుతమైన జీవితం ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, మనకు ఎవరు ధరింపజేస్తాడంటే మనకు బలాన్ని ధరింపజేసేవాడు ఆయనే. హల్లెలూయా. 39వ మాట చూడండి దయచేసి, 18:39.
యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసితివి,
యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదికి లేచిన వారికి
నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి.
నా కింద అణిచి వేసితివి. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా మన దేవుడు ఏం చేస్తాడంటే బలమును ధరింపజేస్తాడు. హల్లెలూయా. ఎలాంటి బలమో తెలుసా? నువ్వు శత్రు సాతాను మీద యుద్ధము చేసే బలాన్ని, సాతాను మీద జయాన్ని ఇచ్చే బలాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఆ బలాన్ని చేత నింపుతాడు, ఆ బలము చేత నింపుతాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు బలహీనంగా ఉన్నామేమో, సాతానుతో మనం పోరాడే పరిస్థితులు లేమేమో, వీక్గా ఉన్నామేమో. అందుకే సాతాను మనం వీక్గా ఉన్నాం కాబట్టి, బలహీనంగా ఉన్నాం కాబట్టి సాతాను వాడు ఎవరిని మృంగుదామా అని వాడు గర్జించు సింహం వలె మన మీదకి దాడి చేస్తున్నాడు. కరెక్టే కదా? నిజమే కదా? మనం ఎందుకంటే బలహీనంగా ఉన్నాం, వీక్గా ఉన్నాం కాబట్టి సాతాను పొంచి ఉన్నాడు. ఎప్పుడెప్పుడు మన మీద దాడి చేద్దామా, ఎప్పుడెప్పుడు మన మీద దాడి చేద్దామా అని మింగేద్దామా, దేవుని మందిరం రాకుండా వాడిని నెట్టేద్దాం, బయటికి పక్కకు నెట్టేద్దామా అన్నట్టుగా సాతానుడు విజృంభిస్తున్నాడు. అయితే ప్రభురోజు అంటున్నాడు, కీర్తనకారుడు అంటున్నాడు, నాకు బలాన్ని ధరింపజేసేది, ధరింపచేయువాడు ఆయనే. నీ వల్ల, నువ్వు తింటున్న ఫుడ్ వల్ల, వైటమిన్స్ మినరల్స్ వల్ల నీకు బలం బలం తెచ్చుకోలేవు. బలం రావాలని చాలా మంచి ఫుడ్ తింటూ ఉంటాం, దానివల్ల రాదు. దేవుడే మనకు బలాన్ని ధరింపజేస్తాడు. అందుకే ఎంత అద్భుతమైన మాట అంటే ఇక్కడ 39వ వచనం చూస్తే, యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి. యుద్ధంలో వెళ్ళేవాడు వీక్గా ఉంటే, సన్నగా ఉండేవారు వెళ్తే యుద్ధం చేయగలరా అండి? ఏమవుతాడు? వెంట ఒక్క ఏటికి వాడు పడిపోతాడు. ఒక్క దెబ్బకి ఎదుట ఉన్న ఆ వ్యక్తి ఏమవుతాడు? పడిపోతాడు. యుద్ధానికి వెళ్ళేవారు ఎట్లుండాలో తెలుసా? బలముతో ఉండాలి. సైన్యంతో వెళ్ళేవారు, సైన్యంగా ఉండేవారు చాలా బలమైన ఆహారం తినాలి, బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలి. అంత మాత్రమే కాదు, విశ్వాసంతో ఉండాలి. హల్లెలూయా. ఈ విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క బలము చేత నింపబడాలంటే నిజంగా నీలో ఏముండాలి? ఆయన మీద ఆధారపడాలి. ఆయన మీద ఏం కావాలంటే ఆధారపడాలి. అందుకే ఇక్కడ కీర్తనాకారుడు నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గము నడిపించువాడు కూడా ఆయనే.
నన్ను యథార్థ మార్గం గుండా నడిపించేవాడు ఆయనే అని కీర్తనగారు రాస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు అంటున్నా, మనకి ఏం ధరింపజేస్తాడు తెలుసా? బలాన్ని ధరింపజేస్తాడు. ఒకవేళ బలహీనంగా ఉన్నావా, శారీరకంగా నువ్వు బలహీనంగా ఉన్నావా, నడవలేని పరిస్థితిలో ఉన్నావా, అంత మాత్రమే శారీరకంగా మాత్రమే కదా, ఆధ్యాత్మికంగా నడవలేని పరిస్థితిలో ఉన్నావా, ఆధ్యాత్మికమైన జీవితం అంత బలముగా లేకుండా ఉందా? అయితే ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో దేవుని ఘనపరుస్తావో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో, విజ్ఞాపన చేస్తావో, ఆ బలాన్ని ఆయన ధరింపజేస్తాడు నీకు. మనుషుల వల్ల బలం సంపాదించుకోలేం. హల్లెలూయా, హల్లెలూయా. మనుషుల వల్ల బలాన్ని అందుకే చూడండి, దావీదు ఎట్లున్నాడు, చిన్నోడు, బాలుడైన దావీదు అని ఉంది. కానీ ఆ గొల్యాతు ఎట్లున్నాడు తెలుసా? చూడ్డానికి చాలా పెద్దగా ఉన్నాడు, ఆజానుబాహుడు అంట. హల్లెలూయా. అంత బలంగా ఉన్న వ్యక్తి మీదికి దావీదు వెళ్ళడానికి కారణం ఏంటి? దావీదుకు తెలుసు, నా బలము యేసయ్యే, నా శక్తి యేసయ్యే, నేను నా బలం మీద కాదు, నేను నా దేవుని మీద ఆధారపడ్డానని తెలుసు కాబట్టి ఆ గొల్యాతి మీదకి యుద్ధానికి వెళ్ళాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు అలాంటి శక్తి, అలాంటి విశ్వాసం మనకు కావాలి. బాలుడైన దావీదు, ఎక్కడో గొర్రెలు కాల్చుకుంటున్న దావీదు ఏమయ్యాడు తెలుసా? యుద్ధానికి వెళ్ళాడు. ఎక్కడికి? అందరు గొల్యాతును చూసి ఏం చేస్తున్నారు? భయపడి పారిపోతు ప్రతిరోజు సవాలు విసురుతున్నాడు. ఎవరు? గొల్యాతు. ఎవరైనా ఉన్నారా నా యుద్ధం చేయడానికి, నా మీదకి రావడానికి ఎవరైనా ఉన్నారా అని సవాలు విసురుతుంటే అందరు తోక ముడుచుకుని కూర్చున్నారు, వెనక్కి ఇంట్లో కూర్చున్నారు. సౌలు రాజుతో కూడా అందరు ఏమయ్యారు తెలుసా? భయపడి, ఆయన మాటలకు భయపడి ఏమయ్యారు? బెదిరిపోయి లోపలికి వచ్చున్నారు. ప్రియదేవుడు, ఎవరు ఆ గొల్యాతు మీద వెళ్ళడానికి, యుద్ధానికి వెళ్ళడానికి ఎవరికి శక్తి లేదు, ఎవరికి బలం లేదు. హల్లెలూయా. కానీ దావీదు ఉన్నాడు. దావీదు దేవుని హృదయానుసారుడు, దేవుని మాట మీద విశ్వాసం ఉంచినాడు, దేవుని బలం మీద విశ్వాసం ఉంచినవాడు, బలమే ఆధారంగా చేసుకున్నాడు దావీదు. అందుకే అన్నలు అక్కడున్న వారందరూ అన్నలు హేళన చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. నువ్వు యుద్ధాన్ని చూడడానికి వచ్చావు కదా, ఆ టిఫిన్ కార్లు ఇవ్వడానికి కాదు, నువ్వు యుద్ధం ఎట్లా జరుగు చూడడానికి వచ్చావని ఎగతాళి మాటలు. నువ్వు గొల్యాతు మీద వెళ్తావా, నువ్వు గొల్యాతు మీద యుద్ధానికి వెళ్తావా అని ఎగతాళిగా వాళ్ళు హేళన చేస్తూ మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలు పట్టించుకోలేదు. ఎందుకంటే దావీదుకు తెలుసు, నా బలము నా ఆధారం అంతా కూడా ఆయనే, యుద్ధం నేను చేసేది కాదు, ఆయనే నా పక్షాన్ని యుద్ధం చేస్తాడు అని నమ్మాడు. అందుకే దేవుడు బలాన్ని ఇచ్చాడు, ముందుకు నడిచాడు. ప్రియదినవారు ఆ చిన్న నున్నని రాళ్ళను తీసుకున్నాడు, వడసలు తీసుకున్నాడు, విసిరాడు. ఒక్క రాయి విసిరగానే సరాసరి ఎక్కడ వెళ్ళింది తెలుసా? గొల్యాతు నొసటన పడింది. ఎక్కడ పడాలో అక్కడ పడింది. ఎందుకంటే గొల్యాతు అంతా శరీరం అంతా కూడా కవర్ చేసుకున్నాడు, కవచాలు డాళ్ళు మొత్తం కవర్ ఎక్కడ ప్లేస్ లేదు. అయితే ఎక్కడ పడాలో అక్కడ పడింది రాయి. ప్రియదేని బిడ్డ ఏమయ్యారు తెలుసా? గొల్యాతు ముందుకు పడ్డాడు, వెనక పడలేదు. రాయి విసిరితే వెనక్కి పడాలి కానీ ముందుకు పడ్డాడు. దావీదు ఎదుట సాష్టాంగ నమస్కారం చేశాడు. ప్రియదేని బిడ్డ ముందుకు పడి నమస్కారం చేశాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు దేవుని యొక్క బలాన్ని ఆధారం చేసుకుని జీవిస్తే నీకు ఓటమి ఉండదు, నువ్వు ఓడిపోవు. నీకు జయాన్ని అనుగ్రహిస్తా, నీకు విజయాన్ని ఇస్తాడు. విజయ ఉత్సవములతో ఊరేగించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎప్పుడంటే ఆయన బలాన్ని ధరించుకున్నప్పుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనకున్న టాలెంట్స్ బట్టి ఏమీ సాధించలేవు. నేను ఖచ్చితంగా చెప్పగలను, మనకున్న శక్తి, మనకున్న బలం, తలాంతులు, లేకపోతే ఈ లోక సంబంధం ఏమున్నా దానివల్ల నువ్వు ప్రయోజనం లేదు. ఎప్పుడైతే దేవుని బలాన్ని ధరించుకుంటావో, దేవుని బలం మీద ఆధారపడతావో, ఆ బలం నిన్ను ఏం చేస్తుంది తెలుసా? విజయ ఉత్సవములతో ఊరేగేటట్లు చేస్తుంది. ఆ బలం నిన్ను విజయాన్ని కలగజేస్తుంది, విజయవంతులుగా చేస్తుంది. హల్లెలూయా. చాలాసార్లు మనకు ఏం చేస్తాం, మనం అండర్ ఎస్టిమేట్ చేసుకుంటుంటాం, తక్కువగా అంచనా వేసి, నా వల్లన దావీదు ఇలా అనుకోనంటే నేను చిన్నోడు కదా, యుద్ధం ఎట్లా ఎప్పుడు తెలియదు, యుద్ధం ఎట్లా ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను గొల్యాతు మీద వెళ్ళాలంటే చాలా కష్టమేమో, నన్ను చంపేస్తాడని అనుకోలేదు. ప్రియదేవుడు దావీదు విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు. నా బలము ఆధారం అన్నీ కూడా ఆయనే. కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచాను, ఆయన మీద ఆధారపడ్డాను. కాబట్టి ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? నేనే గెలుస్తాను, ఎందుకంటే నా పక్షాన యుద్ధం చేసేవాడు ఆయన. అలా పూర్తిగా విశ్వాసం ఉంచాడు ప్రియదేవుని బిడ్డ. యుద్ధం వెళ్ళాడు, గొల్యాతు మీదకి వెళ్ళాడు, గొల్యాతుని జయించాడు. పడ్డాడు కదా, కింద పడ్డాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళి అతని వరలో ఉన్న కత్తిని తీసుకొని ఏం చేశాడు? తన కత్తితోనే తన తలను ఏం చేశారు? తెగ నరికేశాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. అలాంటి బలాన్ని ఇస్తాడు ప్రియదేవుని బిడ్డ. నువ్వు బలహీనులవే, బలహీనురాలవే అయినప్పటికీ నీ వల్ల బలమైన కార్యాలు చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. మన వల్ల మనం ఏం చేయగలం తెలుసా? దేవుని కొరకు బలమైన కార్యాలు చేయగలం. హల్లెలూయా. ఇంకో రెండు చూడండి, కీర్తన 30 కీర్తనలో ఒక మాట చూడండి దయచేసి. 30 Psalms 30:12, 30వ కీర్తన 12వ మాట.
నీవు నా గోనెపట్ట విడిపించి
నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు.
విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నిన్ను
యెహోవా నా దేవా, నిత్యము నిత్యము నిన్ను స్తుతించెదను. అలా రెండోదిగా ఏం ధరించుకోవాలి తెలుసా? ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము ధరింపజేసి ఉన్నావు. అలా రెండోదిగా ఏం ధరించుకోవాలంటే సంతోష వస్త్రము ధరించుకోవాలి. హల్లెలూయా. ఈ వస్త్రం ఎప్పుడైతే ధరించుకుంటామో మనకి ఎన్ని బాధలు ఉన్నా మనం బాధపడం, దిగులు పడం. ఎన్ని కష్టాలు వచ్చినా రాని, ఎన్ని శ్రమలైనా రాని దానికి భయపడం. ఆ శ్రమల్లో కూడా మనకు సంతోషమే. ఆ శ్రమల్లో, ఆ బాధల్లో కూడా మనకి ఏంటి తెలుసా? నమ్మిక, విశ్వాసం ఉంటుంది, నమ్మిక ఉంచి ఉంటాం దేవుని మీద. దేవుడు ఖచ్చితంగా నా సంతోషాన్ని ఇంకా రెట్టింపు చేసే దేవుడు నా దేవుడు అని మనం ఏం చేస్తాం? సంతోషంగా ఉంటాం. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా సంతోష వస్త్రాన్ని మనం ఏం చేయాలంట? ధరించుకోవాలి. హల్లెలూయా. నిజంగా ఎప్పుడైతే సంతోష వస్త్రంతో మనం నిజంగా సంతోషంతో ఉంటే ఇంకా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, ఇంకా గొప్ప శక్తిని, బలాన్ని అనుగ్రహిస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు బాధగా దిగులుగా ఉంటే నీ శరీరంలో బలహీనతలు అట్లే ఉంటాయి. నువ్వు సంతోషంతో ఎప్పుడైతే ఉంటావో ఆ సంతోషం నిన్ను ఏం చేస్తుంది తెలుసా? ఆరోగ్యవంతులుగా చేస్తుంది, ఆరోగ్యవంతురాలుగా చేస్తుంది. చాలాసార్లు చెప్తూ ఉంటాను, నువ్వు సంతోషంగా ఉండు, దిగులు పడొద్దు, దేని గురించి బాధపడదు. ఒకవేళ ఉన్నా నువ్వు సంతోషంగా వాటిని ఎదుర్కో. సంతోషంగా ఉంటే మన శరీరంలో స్వస్థతలు జరుగుతాయంట, మన శరీరంలో ఉన్న రోగాలు పోతాయి. టెన్షన్స్ పెట్టుకొని భయాలు పెట్టుకుని ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ మనకే ఉంటాయి ప్రియదేని బిడ్డ. ఈరోజు డాక్టర్లు చెప్తుంటారు, మీరు ఎన్ని టాబ్లెట్స్ తిన్నా మింగినా సంతోషంగా లేకపోతే మీకు అన్నీ కూడా నష్టాలే, అన్ని రోగాలే. హల్లెలూయా. ఇప్పుడు వారు తెలుసుకున్న డాక్టర్స్ కూడా సంతోషంగా ఉంటే మనం ఏదైనా జయించగలం, సంతోషంగా ఉంటే ఏది ఎంత పెద్ద రోగమైనా మనం ఏం కాలం, స్వస్థత పొందుకోగలం ప్రియదేని బిడ్డ. ఆ రోగం మీద జయాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే ప్రభు అంటున్నా, నేను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత. 2025 సంవత్సరాల క్రితమే మన రోగాల్ని ఆయన ఏం చేశాడు? భరించాడు. ఇక రోగి మన ఆ రోగాన్ని భరించిన అవసరం లేదు ప్రియదేని బిడ్డ. అంత గొప్ప శక్తిగల దేవుడు మన దేవుడు. ఈరోజు ప్రియ సంగమా, సంతోష వస్త్రాన్ని మనం ధరించుకోవాలి. చాలాసార్లు మనకి ఎంత ఉన్నా అన్నీ ఉన్నా కొన్నిసార్లు బాధతో ఉంటాం కదా. ఆ ముఖంలో నవ్వు కనపడదు కొన్నిసార్లు. కొన్ని కొన్ని ముఖాలు అట్లే ఉంటాయి. ఎంత ఉన్నా సంతోషంగా ఉండరు, ముఖంలో నవ్వు కనపడదు. అదే ప్రభు ఈరోజు అంటున్నాడు, వారి కొంతమంది ముఖాలు అట్లే ఉంటాయి, దాని గురించి బాధపడొద్దండి, దాని గురించి బాధపడొద్దండి. సంతోషంగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం, నవ్వుతూ ఉండడానికి మనం ఏం చేద్దాం? ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా ప్రభు అంటున్నాడు, మీకు సంతోష వస్త్రాన్ని నేను ధరింపజేసేదను. హల్లెలూయా. సంతోష వస్త్రాన్ని నేను ధరింపజేసేదను. ఎంతమంది ఆ వస్త్రాన్ని కావాలని ఇష్టపడతారు? చేతుల పైకి ఎత్తండి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు కూడా సంతోషంతో ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. మూడోది యెషయా చూడండి, యెషయా గ్రంథం 61వ కీర్తన 61, యెషయా 61 10వ వచనం చూడండి. Isaiah chapter 61 verse 10.
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను,
పెండ్లి కుమారుని రీతిగాను,
పెండ్లి కుమార్తె రీతిగాను, పెండ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొనిన
పెండ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొనిన
పెండ్లి కుమార్తె రీతిగాను
పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన
ఆయన రక్షణ వస్త్రములను
రక్షణ వస్త్రములను
నాకు ధరింపచేసి ఉన్నాడు.
నాకు ధరింపజేసి ఉన్నాడు. హల్లెలూయా. మూడోది ఏంటంటే ఏం ధరించుకోవాలి? రక్షణ అనే వస్త్రాలను మనం ధరించుకోవాలి. ఎంత అద్భుతమైన మాట. శృంగారమైన పాగా ధరించుకొని పెండ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములు నాకు ధరింపజేసి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. రక్షణ వస్త్రాలు మనకు ధరింపజేసి ఉన్నాడు. పెళ్లి కూతురు పెళ్ళప్పుడు అది ఎట్లుంటుంది? చాలా చక్కగా అలంకరిస్తారు పెళ్లి కూతురుని, పెళ్లి కుమారుని కూడా అలంకరిస్తారు. మనం చూసే చూపు ఫస్ట్ ఎవరి మీద ఉంటుందంటే, పెళ్ళికి ఏదైనా పెళ్ళికి పిలువబడితే మన చూపు అంతా కూడా దేని ఎవరి మీద ఉంటుంది? పెళ్లి కుమార్తె మీద. ఎందుకంటే ఏం ధరించుకుందో, ఏం డ్రెస్, ఎలాంటి ఆభరణాలు వేసుకుందో కదా, ఎప్పుడు కూడా అందంగా అలంకరించుకుంటుంది. హల్లెలూయా. ఈరోజు ప్రియదేవుని బిడ్డ సంఘం అనే మనం కూడా, వధువు సంఘం అనే మనం కూడా అలంకరించుకోవాలి. సిద్ధపడిన వధువు సంఘంగా మనం ఉండాలి. ఎందుకంటే వరుడైన దేవుడు వధువులైన మనల్ని, మన వధువైన సంఘాన్ని వివాహం చేసుకోబోతున్నాడు. ఆ మధ్యాకాశంలో గొర్రెపిల్ల మహోత్సవంలో మనల్ని ఏం చేసుకోబోతున్నాడు? పెళ్లి కూతురు ఎట్లా ఉంటుంది? అందంగా. పెళ్లి కూతురు అంటేనే చాలా అందంగా కనబడాలి, అలంకరిస్తారు, చక్కగా అలంకరిస్తారు. అదే రీతిగా సంఘం కూడా, మన వధువు సంఘం కూడా అందంగా అలంకరించబడాలి, సిద్ధపడాలి. ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో మనం వరుడైన దేవుడు కదా, వరుడైన దేవుడు వధువైన సంఘాన్ని ఏం చేయాలి? వివాహం చేసుకోవాలి. ఇప్పుడు పెళ్లి చేసుకునేవారు అట్లనే ఉన్నది ఉన్నట్లుగా లేచి నిద్ర లేచి ఆ వివాహంలోకి వెళ్తే ఏమంటారు? అందరు నవ్వుకుంటారు. ఆమెకి ఇష్టం లేదేమో పెళ్లి చేసుకోవడానికి, లేకపోతే ఆయనకి ఇష్టం లేదు అనుకొని ఏం చేస్తారు అనుకుంటారు. ప్రియదేవుని అట్లే వెళ్ళిపోతారా? అందంగా అలంకరించుకుంటారు, ఏమేమి కావాలో అన్నీ కూడా పెట్టుకొని చక్కగా. ఎందుకంటే ఆ వరుడైన దేవుడు నిన్ను మెచ్చుకోవాలి, నిన్ను ఇష్టపడాలి. హల్లెలూయా. ఆయన ఇష్టపడకపోతే ఆయన మనల్ని వివాహం చేసుకోడు, జాగ్రత్త. కాబట్టి సిద్ధపడిన సంఘము ఆయన కొరకు ఎదురు చూడాలి. ప్రియదేవుని బిడ్డ, మనం వివాహం చేసుకోవాలంటే మనం ఎట్లా ఉండాలి? అలంకరించుకోవాలి, సిద్ధపడిన సంఘంగా మనం ఉండాలి ప్రియదేవుని బిడ్డ. అందుకే ఇక్కడ రాస్తున్నా, నిజంగా రక్షణ అనే వస్త్రాన్ని మనం ఏం చేయాలంట?
ధరింపజేస్తాడు. మళ్ళీ ఏం చేస్తాడు? రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేస్తాడు. ప్రియ, ఆ రక్షణే మనల్ని ఏం చేస్తుందంట? నిజంగా ఒక నూతనమైన శక్తిని చేత నింపుతుంది, నూతనమైన బలాన్ని మనకిస్తుంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు అంటున్నాడు, ప్రభు మాటలు ధరింపజేయువాడు ఆయనే. ఇందాక మనం చదువుకున్న కీర్తనలు 18వ అధ్యాయం 32వ వచనంలో ఆయన ధరింపజేయువాడు. ఏం ధరిస్తాడు? మొట్టమొదటిగా బలాన్ని ధరింపజేస్తాడు. ఈరోజు బలం లేదా? వీక్గా ఉన్నావా? బలహీనంగా ఉన్నావా? ఆయన మీద ఆయన అడుగు. హల్లెలూయా. ఆయన ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఆయన అడుగుతావో, ఖచ్చితంగా ఆయన బలము చేత మనల్ని నింపుతాడు. ఎంత శక్తిగల బలం గల వ్యక్తులు నీ మీదకి వచ్చినా నువ్వు వారి మీద ఏం చేయగలవు? జయించగలవు, విజయాన్ని సాధించగలవు. అంత గొప్ప శక్తి ఇస్తాడు. హల్లెలూయా. ఇంకా దావీదు గొల్యాతుని ఏం చేశాడు? గొల్యాతు మీద పడి గొల్యాతుని చంపేశాడు. ఆ తలను తీసుకొని కదా, తలని తెగ నరికినప్పుడు ఆ తలను తీసుకుని ఏం చేస్తున్నాడు? పట్టుకొని రాజు దగ్గరికి వచ్చాడు. సౌలు, ఏ రాజు దగ్గరికి? సౌలు దగ్గరికి వచ్చాడు. ఎంతగా ధైర్యంగా ఉన్నాడంటే తల ఎత్తుకొని, ఎందుకంటే ఆ గొల్యాతుని ఏం చేశాడు? ఫిలిష్తీయుడైన ఆ గొల్యాతుని ఏం చేశాడు? చంపేశాడు. ఇంకా ఎంత ధైర్యంగా వెళ్తున్నాడంటే సౌలు దగ్గరికి అంత ధైర్యం. ఒక బలహీనమైన వ్యక్తి, గొర్రెలు కాచుకునే దావీదు గొల్యాతుని ఏం చేశాడు? చంపేశాడు. ఆ బలం ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుని దగ్గర నుంచి. హల్లెలూయా. బలము ఆయన దగ్గర నుంచి మాత్రమే వస్తుంది ప్రియదేవుని బిడ్డ. రెండోదిగా ఏం ధరించుకోవాలంటే మనము సంతోష వస్త్రాన్ని ధరించుకోవాలి. అదొక వస్త్రమేమో అనుకోదండి దయచేసి. సంతోష వస్త్రం అంటే అదొక వస్త్రం, అదొక గార్మెంట్ అనుకోదు. అది ఏంటంటే సంతోషం, ఆనందం. హల్లెలూయా. అది ధరించుకోవాలి మనము. ఎప్పుడు సంతోషంగా ఉంటే మంచి ఆరోగ్యం మనకి. హల్లెలూయా. మూడోదిగా రక్షణ వస్త్రములను మనము ధరించుకోవాలి. హల్లెలూయా. అందుకే ఆయన రాకడ బహు సమీపంగా ఉంది ప్రియదేవుని బిడ్డ. వచ్చేవాడు ఆలస్యం చేయక ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. హల్లెలూయా. వచ్చేవాడు ఏం చేస్తున్నాడంట? ఆలస్యం చేయకుండా త్వరగా వస్తున్నాడు. కాబట్టి రక్షణ అనే వస్త్రాన్ని మనం ధరించుకోలేదు. ఇంకా ఈరోజు ఎంతమంది ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో ఆ రక్షణ వస్త్రాన్ని మనం ధరించుకోవాలి. ఆయన దేని కొరకు వస్తున్నాడో తెలుసా? పాపుల కోసం, నీతిమంతుల కోసం కాదు, పాపులను పిలవ రప్పించడానికి, పాపుల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు ప్రియదేవుని బిడ్డ. వారందరినీ రక్షించడానికి, ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా మళ్ళీ కాపాడడానికి, రక్షించడానికి యేసు ప్రభు వారు వచ్చారు ఈ లోకానికి. హల్లెలూయా. ఆ రక్షణ వస్త్రాన్ని మనకు ధరింపజేశాడు ఆయన. హల్లెలూయా. ఆయన రక్షణ వస్త్రాన్ని ధరింపజేసిన మనము ఆయన కొరకు ఏం చేయాలి? ఆయన కొరకు జీవించాలి, ఆయన కొరకు ప్రయాసపడాలి, ఆయన కొరకే మన లోకంలో బ్రతకాలి. చాలాసార్లు అంటుంటాను, నా పిల్లల కోసమే నేను బ్రతుకుతున్నాను, హల్లెలూయా. చాలాసార్లు అంటూ ఉంటాం తల్లిదండ్రులుగా, నా పిల్లల కోసమే, నా కొడుకు కోసమే, నా కూతురు కోసమే బ్రతుకుతున్నాను, వాళ్ళు లేకపోతే నేను ఎప్పుడో చనిపోతాను అంటూ ఉంటారు. పొరపాటు ప్రియదేని బిడ్డ, నువ్వు బ్రతకాల్సింది కరెక్టే. నీ పిల్లల కోసం నువ్వు జీవించాలి, నీ పిల్లలకు కష్టపడాలి, నీ పిల్లల కోసం ప్రార్థన చేయాలి, అన్ని ఆస్తులను సమకూర్చాలి, మంచిదే. కానీ నిజంగా ఒకటి ఉంది, ఏముంది? పరలోక రాజ్యం, శాశ్వత రాజ్యం, నిత్య రాజ్యం. ఆ రాజ్యం కొరకు మనం వేచి ఉండాలి. హల్లెలూయా. ఆ రాజ్యంలో ఏముంటుందో తెలుసా? సంతోషం, ఎప్పుడు స్తుతులు అక్కడ జరుగుతూ ఉంటాయి. దూతలు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు జరిగిస్తుంటారు, కానీ కొనియాడుతూ ఉంటారు దూతలు. ప్రియదేని బిడ్డ, ఆ రాజ్యంలో ప్రవేశించడానికి, ఆ రాజ్యంలో వెళ్ళడానికి మనం ప్రయత్నించాలి. ఎప్పుడో తెలుసా? ఎప్పుడైతే రక్షణ అనే వస్త్రాన్ని ధరించుకుంటాము. హల్లెలూయా. అందుకే అందరూ మారు మనసు పొందాలని కదా ప్రభు యొక్క ఉద్దేశం ఏంటి? అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఉద్దేశం ఉంది. ప్రియదేని బిడ్డ, ఏ ఒక్కరు నశించిపోవటం ఆయన చిత్తం కాదు. మన స్నేహితులు, మన బంధువులు, మనతో కలిసి తిరిగిన వారు, మన స్నేహితులు చాలా చాలా ఇష్టపడుతుంటాం. వారు మనల్ని విడిచి కదా, వారు రక్షించకపోతే వారు ఎక్కడికి పోతారు? నరకానికి. ఒకరోజంట ఒక రాత్రి తల్లిదండ్రులు చెప్తున్నారు, ముగ్గురు పిల్లలుంటే ఇద్దరు పిల్లలతో అంటున్నారు గుడ్ నైట్ గుడ్ నైట్ అని చెప్పారు ఇద్దరు పిల్లలతో. ఇంకో పెద్ద పిల్లలతో గుడ్ బై అన్నాడంట, అంటున్నారు తల్లిదండ్రులు, పేరెంట్స్ వాళ్ళు గుడ్ బై అంటున్నాడు. ఆ ఇద్దరికి చిన్న పిల్లలకి గుడ్ నైట్ గుడ్ నైట్ అంటుంటే ఆ చిన్న బాబు అంటున్నాడు, ఎందుకమ్మా వాళ్ళకైతే గుడ్ నైట్ చెప్తున్నారు, నాకు గుడ్ బై ఎందుకు చెప్తున్నారంటే, వారు వారి హృదయాన్ని యేసయ్యకి ఇచ్చే రక్షణ వస్త్రాన్ని ధరించుకున్నారు. కానీ నీవు నీ హృదయం యేసయ్యకి ఇవ్వలేదు, కాబట్టి నువ్వు విడవబడతావు. మేము ఏసే రాకడైన వచ్చిన తర్వాత ఏసే రాకడలో మేము ఎత్తబడే గుంపులో ఉంటాం, మేము అందరం కలుసుకుంటాం, కాబట్టి నేను గుడ్ నైట్ చెప్తున్నాను. కానీ ఇంక ఈరోజు యేసుప్రభు వస్తే ఈరోజు లాస్ట్ టైం, అందుకే నేను గుడ్ బై చెప్తున్నాను. నిజంగా ఎంత భయంకరం కదా. ఒక కుటుంబంలో పిల్లలు తల్లిదండ్రులు ఉంటారు, కానీ రక్షణ లేకపోతే విడవబడిన పరిస్థితిలో ఉంటారు, ఘోరమైన పరిస్థితి ప్రియదేని బిడ్డ. ఈరోజు ఆ విధంగా ఉండకూడదనే ప్రభు వాళ్ళకి ఏం చేస్తున్నా, అనేకమైన వాక్యాలు, అనేకమైన దైవ సేవకుల ద్వారా వాక్యాలు వినిపిస్తుందని కారణం ఏంటంటే అందరూ అంతటా మారు మనసు పొందాలి, ఏ ఒక్కరు విడబడ్డానికి వీల్లేదు, అందరూ పరలోక రాజ్యానికి వారసులు అవ్వాలని ఆయన చిత్తమై ఉన్నది. అందుకే మనం రక్షణ అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. బిగ్గరగా చప్పట్లు కొడదాం. నువ్వు ఏం ధరించుకుంటున్నావు? ఈరోజు ప్రభు ఒక సూటిగా ఒక ప్రశ్న నీతో వేస్తున్నాడు. నువ్వు ఏం ధరించుకుంటున్నావు? వస్త్రాలు ధరించుకుంటున్నావు, అన్నీ ధరించుకుంటున్నావు. కానీ ఇక్కడ అంటున్న మొట్టమొదటిగా బలమును మనకు, నాకు, అందుకే కీర్తన నాకు బలమును ధరింపజేయువాడు ఆయనే.
హల్లెలూయా. సంతోష వస్త్రాన్ని ధరింపజేస్తాడంట ఆయన. రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేస్తాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మీ కుటుంబాలు ఇంకా మీ ఆ కుటుంబాలు రక్షణ లేని వారి గురించి ప్రార్థన చేద్దాం. దేవా, వారు నశించిపోతున్నారు, వారి రక్షణ లేదయ్యా, వారికి రక్షణ కార్యం జరిగించండి అయ్యా అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో మన కుటుంబాలు దేవుని ఎదుట నిలబడే కృపను ప్రభు మనకిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. అటు దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం. ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నువ్వు విడబడిన పరిస్థితిలో ఉన్నావేమో, రక్షణ లేదేమో నీకు. అయితే ఈరోజు ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఏం ధరించుకుంటున్నావు అంటున్నాడు ప్రభు. కీర్తనాకారుడు అంటున్నాడు, నాకు బలాన్ని ధరింపచేయువాడు మీరే, ఆయనే. ఆయన మాత్రమే బలాన్ని ఇవ్వగలడు ప్రియదేని బిడ్డ. ఆయన మాత్రమే సంతోష వస్త్రాన్ని ధరింప చేసేవాడు. Thank you Jesus. ఆయన రక్షణ వస్త్రాన్ని ధరింపజేస్తాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ఈరోజు ఏం ధరించుకున్నావు? కాస్ట్లీ డ్రెస్ వేసుకున్నావేమో, దానివల్ల ప్రయోజనం లేదు. నీ హృదయం మార్చబడాలి, నీ హృదయం శుద్ధి కావాలి, నీ హృదయంలోకి యేసే రావాలి, నీ బండ హృదయం మాంసంగా మారాలి ప్రియదేని బిడ్డ. నీ హృదయం అంతా శుభ్రంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. అప్పుడే నీ హృదయంలోకి ఆయన వస్తాడు, ఆయన నివసిస్తాడు. ఎప్పుడైతే ఆ వస్త్రాన్ని ధరించుకుంటావో ఆయన నీలో నివసిస్తాడు ప్రియదేని బిడ్డ. Thank you Jesus. సంతోష వస్త్రాన్ని ధరింపజేస్తా అన్నాడు, బలాన్ని ధరింపజేస్తా అన్నాడు ప్రియదేని బిడ్డ. నీకు బలం ఇచ్చేది ఆయనే. ఈరోజు బలహీనంగా ఉన్నావేమో, నీకు ఆయన బలాన్ని ఇవ్వబోతున్నాడు ప్రియదేని బిడ్డ. బలము చేత నింపబోతు, బలాన్ని ధరింపజేయబోతున్నాడు ఆయన. Thank you Jesus. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. ఈరోజు దేన్ని ధరించుకున్నావు ప్రియదేవుని బిడ్డ? ప్రియ సంగమా, నువ్వు దేన్ని ధరించుకున్నావు? అన్నీ బాగానే ఉన్నాయి, కానీ దేవుని బలం నీకు లేదా? దేవుని బలం మీద నీకు విశ్వాసం లేదా? నా బలము, నా దుర్గము, నా ఆశ్రయం అన్నీ కూడా మీరేనయ్యా, మీ వల్లనే నేను బలాన్ని ధరించుకోగలని అనాలి ప్రియదేవుని బిడ్డ. ఆ విధంగా ప్రార్థన చేయాలి. నాకు మీద సంతోష వస్త్రాన్ని నాకు ధరింపజేయండి అయ్యా. నాకు సంతోషం లేదయ్యా, నాకు బాధ ఉంది, ఎప్పుడు బాధలే, కష్టాలే, ఇబ్బందులే, ఎప్పుడు ఏడిపోయిన జీవితం అయిపోయిందయ్యా. ఆ విధంగా ఉండొద్దు నాయనా. సంతోషంతో నన్ను నింపండి. ఆ శ్రమలో సైతము సంతోషం నాకు అనుగ్రహించండి అయ్యా. సంతోషంగా శ్రమలను భరించే శక్తి నాకు అనుగ్రహించండి అయ్యా. ప్రార్థన చేయాలి ప్రియదేవుని బిడ్డ. రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేయండి అయ్యా.
అయ్యా వస్త్రం ధరింపజేయకపోతే మేము ఎక్కడ నరకానికి వెళ్ళిపోతామయ్యా. మీ రక్షణ మాకు దయచేయండి అయ్యా. రక్షణ అనే వస్త్రాన్ని మాకు ధరింపచేయండి అయ్యా అని ప్రార్థన చేద్దాం. ప్రియదేవుని బిడ్డ, అందరి కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి, గొప్ప దేవా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.